అవును, ఈ ఇంట్లో ఉండటానికి మీకు స్థాయి లేదు, మర్యాదగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోండి అని కౌశికి అంటుంది. వదిన అలా మాట్లాడకండి, ఒక్కసారి క్షమించి చూడండి అని దాత్రి చెప్తుంది. అవునక్క, తప్పు చేస్తే సరిదిద్దుకోవాలి కానీ ఇలా ఇంట్లో నుంచి పంపించేయటం ఏంటి అని కేదార్ అంటాడు. చూడు, వీళ్ళు తప్పు చేస్తే సరిదిద్దుకునే అవకాశాన్ని ఎప్పుడో కోల్పోయారు. సెప్టిక్ అయిన కాలుని అక్కడి అక్కడి వరకు తీసేస్తారు కానీ మనల్ని ఇంతవరకు నడిపించిన కాల్ని మనతోనే పెట్టుకుందామంటే ప్రాణాలనే తీసివేస్తుంది. కాబట్టి వీళ్ళకి ఇంట్లో స్థానం లేదు, మర్యాదగా వెళ్ళిపోండి. బాబాయ్, నా నిర్ణయం తప్పైతే మీరు అడ్డుకోండి, లేదంటే మౌనంగా ఉండిపోండి అని కౌశికి చెప్తుంది. దాంతో సుధాకర్ మారు మాట్లాడకుండా ఇంకా అర్థమైందా, మర్యాదగా వెళ్ళిపోండి అని కౌశికి అంటుంది. అక్క, వాళ్ళ మాటలు విని నువ్వు మమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్తున్నావు, నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు అక్క, చాలా పెద్ద తప్పు చేస్తున్నావు అని యువరాజ్ వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అయినా ఈ ఇంట్లో నుంచి మీరు మమ్మల్ని వెళ్ళిపోమని చెప్పే హక్కు లేదు వదిన, ఈ ఇంట్లో మాకు కూడా భాగం ఉంది అని నిషి అంటుంది. ఏంటి భాగం? ఏంది బా? ఆ అమ్మి కౌశికి అలా మాట్లాడుతూ ఉంటే అలా చూస్తూ నిలబడిపోయావు, ఏం మాట్లాడవేంటి అని వైజయంతి అంటుంది. అయినా ఈ ఇంటి పెద్దవి నువ్వు కదా, ఆ అమ్మి నిర్ణయం తీసుకుంటుంది ఏంటి అని వైజయంతి అంటే, కౌశికి చాలా మంచిది కాబట్టి వాళ్ళని కొట్టి మరీ ఈ ఇంట్లో నుంచి పంపించేస్తుంది. అదే నేనైతే వాళ్ళిద్దరి మీద పోలీస్ కేసు పెట్టి మరీ జైలుకి పంపించేవాడిని. అసలు కౌశికిని ఇలా చేసే ముందు ఈ చిన్న పాప గురించి వాళ్ళు ఆలోచించలేదే, దాని ముఖం కూడా వీళ్ళకి గుర్తుకు రాలేదే చీ అని యువరాజ్ నిషిని సుధాకర్ చీ కొడుతూ ఉంటాడు. నీ పంతం పట్టుదలతో ఏదో ఒకరోజు ఇలాంటి పరిస్థితి తెచ్చు తెచ్చుకుంటావని నేను ఎప్పుడో నీకు హెచ్చరించాను నిషి, అయినా కూడా చూడు ఇలాంటి పరిస్థితి తెచ్చుకున్నావో, ఇప్పటికైనా అర్థం చేసుకో, దీన్ని క్షమించమని అడుగు అని దాత్రి చెప్తుంటే, అవును యువరాజ్, అక్క ఏదో కోపంలో మాట్లాడుతుంది, క్షమించమని కాలు పట్టుకోండి, అక్క కరిగిపోతుంది, మిమ్మల్ని క్షమించేస్తుంది అని కేదార్ చెప్తూ ఉంటాడు. అవునరా అబ్బోడా, కౌశికి కాళ్ళు పట్టుకుని బతిమలాడి క్షమించమని అడగండి, మీ ఇంట్లోనే ఉండండి, ఇదే మంచిదనిపిస్తుంది అని వైజయంతి అంటే, అవునన్నయ్య క్షమించమని కాళ్ళు పట్టుకోండి, అక్క క్షమించేస్తుంది అని కాచి కూడా అంటుంది. వదిన మనం ఎలా కాదు కూర్చొని మాట్లాడుకుందాం వదిన అని దాత్రి అంటే, అవునక్క అని కేదార్ అంటాడు. ఒకసారి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతే మళ్ళీ ఇంట్లో తిరిగి అడుగు పెట్టలేరు, కౌశికి పంతం గురించి మీకు తెలిసిందే కదా అని వైజయంతి అంటే, అవును సురేష్ బావ విషయంలో కౌశికి అక్కని చూస్తున్నారు కదా, అర్థం చేసుకోండి అని కాచి అంటే, అక్క కూర్చొని మాట్లాడుకుందాం అక్క, వీళ్ళు బయటికి వెళ్తే మళ్ళీ బతకలేరు అక్క అని కేదార్ అంటాడు. ఆస్తి అంతస్తులు అన్నావు కదా, ఈ ఇల్లు నాది కాబట్టి మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోండి అని కౌశికి అంటుంది. అమ్మి అమ్మి ఒక్కసారి ఆలోచించమ్మి, నా ముఖం చూసి క్షమించమ్మి వైజయంతి బతిమలాడుతూ ఉంటుంది. పిన్ని నువ్వు ఇంకా నా దానివి అనుకున్నాను కాబట్టి మిమ్మల్ని బయటికి పంపించడం లేదు, లేకపోతే వీళ్ళతో పాటే నువ్వు కూడా వెళ్ళిపోయేదానివి అని కౌశికి చెప్తుంది. దాంతో వైజయంతి షాకింగ్ గా చూస్తూ ఉంటుంది. దయచేసి నాకు అడ్డు రాకండి అని కౌశికి దండం పెడుతూ, యువరాజ్ ఇన్ని రోజులు ఈ అక్క ప్రేమని మాత్రమే చూసావు, ఇప్పుడు ఈ అక్క కోపాన్ని ద్వేషాన్ని చూస్తావు, ఇదంతా మీరిద్దరు చేతులారా తెచ్చుకున్నారు కాబట్టి మర్యాదగా ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోండి, ఇంకా అలా చూస్తున్నారు ఏంటి అని నిషి మెడ యువరాజ్ షర్ట్ కాలర్ పట్టుకొని కౌశికి లాక్కు వెళ్తూ ఉంటుంది. అమ్మి అమ్మి వదిలే అమ్మి అని వైజయంతి బతిమలాడుతూ వెనకాలే పరుగులు పెడుతూ వస్తూ ఉంటుంది. ఇక కౌశికి ఏమాత్రం తగ్గకుండా వాళ్ళిద్దరినీ కూడా గేటు వరకు లాక్కు వచ్చి తోసి పడేస్తుంది. మర్యాదగా వెళ్ళిపోండి, ఇంకెప్పుడు కూడా ఈ ఇంటి ముఖం చూడకండి, నా ముఖం కూడా చూడకండి, వెళ్ళిపోండి అని కౌశికి వార్నింగ్ ఇస్తుంది. వెళ్ళమన్నా మీ చేతులతోనే తిరిగి ఈ ఇంట్లో అడుగు పెట్టమని అడగకపోతే నా పేరు నిషికనే కాదు వదిన అని నిషి ఛాలెంజ్ చేస్తుంది. నన్ను కాదని ఆ కేదార్ గాన్ని ఇంటి వారసునిగా చేస్తానంటే నేను చూస్తూ ఊరుకుంటున్నావా అక్క? ఈ యువరాజే వజ్రపాటి కుటుంబానికి ఏకైక వారసుడు అని యువరాజ్ చెప్తాడు. ఇక కౌశికి వాళ్ళ ముఖాల మీదే గేటు వేయి క్లోజ్ చేసేస్తుంది. అమ్మి అమ్మి అని వైజయంతి బతిమలాడుతున్నా కూడా ఎవరు ఏమీ పట్టించుకోరు. ఇక నిషి యువరాజ్ గేటు బయటే నిలబడి కోపంతో రగిలిపోతూ ఉంటారు. యువరాజ్ అయితే గేటుని చేతులతో కాళ్లతో కొట్టేస్తూ ఉంటాడు. ఏంటి నన్నే నన్నే బయటికి గెంటేస్తుందా? అసలు ఇన్ని రోజులు కంపెనీ నాది అది ఇది మాట్లాడుతుంటే ఎక్కడికి పోతుందిలే అనుకున్నాను, కానీ ఈ రోజు ఇలా చేస్తుందా? ఈ యువరాజ్ ఏంటో పూర్తిగా చూపించే టైం వచ్చేసింది అని యువరాజ్ ఎవరికో ఫోన్ కాల్ చేస్తూ ఉంటే యువరాజ్ ఆగు, ఎవరికి చేస్తున్నావని నిషి ఫోన్ ని లాక్కుంటుంది. నిషి నా ఫోన్ ఇవ్వు, పది నిమిషాల సమయం ఇవ్వు, మా వాళ్ళు వచ్చి ఈ ఇంటిలో ఉన్న అందరినీ కూడా బయటికి రోడ్డు మీద నిలబెట్టేస్తారు, ఫోన్ ఇవ్వు అని యువరాజ్ అంటుంటే ఇప్పుడు ఆవేశంతో కాదు నిర్ణయాలు తీసుకోవాల్సింది, ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఇలా ఆవేశంతో ఉన్నావు కాబట్టి పరిస్థితి ఇప్పుడు ఇక్కడి వరకు వచ్చింది, ఇలాంటప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు మా ఇంటికి వెళ్ళి మా అమ్మకి అత్తయ్యకి జరిగిన విషయం చెప్తే వాళ్ళు ఇక్కడికి వచ్చి పది నిమిషాల్లో మనల్ని ఇంట్లో నుంచి బయట ఇలా బయటికి పంపించేస్తారని వాళ్ళే ఈ ప్రాబ్లమ్ ని సాల్వ్ చేసేస్తారు. నేను ఇప్పుడే పద ఇంటికి వెళ్దామని నిషిక అంటుంది. అప్పుడే దివ్యాంక ఈ నిషి దగ్గర నుంచి ఈ మధ్య ఫోన్ కాల్స్ రావట్లేదు ఏంటి అని నిషికి ఫోన్ చేస్తుంది. హలో దివ్యాంక, నేను చాలా బిజీగా ఉన్నాను, ఇప్పుడు మాట్లాడే ఓపిక లేదు అని ఫోన్ పెట్టేస్తూ ఉంటే నిషి నిషి ఆగు, ఏమైందో చెప్పు అని దివ్యాంక అంటుంది. అప్పుడే నిషి జరిగిన విషయం మొత్తం చెప్పేస్తుంది. అంది వచ్చిన అవకాశాన్ని మీకు అసలు సద్వినియోగం చేసుకోవడమే తెలీదా, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని దివ్యాంక ఏదో ఒక ప్లాన్ చెప్తుంది. స్పీకర్ ఆన్ చేసి యువరాజ్ నిషి ఇద్దరు వింటూ ఉంటారు. నీ ప్లాన్ సూపర్ దివ్యాంక అని నిషి అంటూ ఉంటుంది. ఇలా చేస్తే మేడ ఎక్కి కూర్చున్న మా వదిన ఖచ్చితంగా కాలబేరానికి వచ్చి తీరుతుంది అని నిషి అంటే, సరే నేను మా వాళ్ళని తీసుకొని వస్తాను, ఈ లోపల రేపటికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్ని మీరు చూసుకోండి అని దివ్యాంక అంటుంది. అలాగే మా వాళ్ళకు కూడా కాల్ చేసి పిలిపిస్తాను, ఇంకాస్త పెద్ద గొడవ చేస్తారు అని నిషి వెంటనే వాళ్ళ అత్తయ్యకి ఫోన్ చేస్తుంది. నిషి వాళ్ళ నాన్న కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే రాగిని పక్క సీట్లో కూర్చొని ఉంటుంది. అన్నయ్య నిషి దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది అని స్పీకర్ ఆన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఆ కౌశికి వదిన మమ్మల్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేసింది, ఇదంతా జగదాత్రి కేదార్ల వల్లే జరిగింది అని నిషి మొత్తం జరిగిన విషయం మొత్తం కూడా చెప్పేస్తుంది. ఆ కేదార్ జగదాత్రులు ఇలాంటివి ఏవో చేస్తారని నాకు ముందే తెలుసు, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను అని రాగిణి అంటుంది. అమ్మ ఫోన్ తీయట్లేదేంటి అడగటంతో అంటే సిరి జాతకం చూపించటానికి ఊరికి వెళ్ళింది, రేపు తిరిగి వచ్చేస్తుంది అని రాగిణి అంటే కౌశికి వదిన తిరిగి మమ్మల్ని ఇంట్లోకి తీసుకువెళ్లే విధంగా దివ్యాంక ఒక ప్లాన్ చెప్పింది. కౌశికి వదిన సంగతి నేను చూసుకుంటాను, నువ్వు వచ్చి ఆ జగదాత్రి సంగతి చూసుకో అని నిషి చెప్పడంతో సరే మేము వస్తాం కదా అని రాగిణి ఫోన్ పెట్టేస్తుంది. రేపు పొద్దున్నే నిషిక వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని రాగిణి అంటే చూడు జగదాత్రి ఎప్పుడు కూడా నిషిక జీవితాన్ని నాశనం చేయాలని చూడదు, కాబట్టి నువ్వు జగదాత్రిని ఏమీ అనకు అని జగదాత్రి వాళ్ళ నాన్న అంటే నిషిక కూడా నీ కూతురే అన్నయ్య, నిషిక గురించి మాట్లాడవేంటి, నేను చూసుకుంటానులే అని రాగిణి అంటుంది. తర్వాత కౌశికి ఒకసారిగా దాత్రిని హగ్ చేసుకుని సొంత తమ్ముడు అనుకున్న యువరాజేమో ఇలా చేశారు, మీరు నా వెన్నంటే ఉండి మీరు నా వెన్నంటే ఉండి నన్ను కాపాడుకుంటూ వచ్చారు, రోజు రోజుకి నేను మీకు రుణ పడిపోతున్నాను, మీ రుణం ఎలా తీర్చుకోవాలో కూడా అర్థం కావటం లేదు అని కౌశికి అంటే చూసావా కేదార్ వదిన మీరు నేను అంటూ వేరు చేసి మాట్లాడుతుంది అని దాతర్ ముగ్గబోతి పెట్టి వెళ్ళిపోతూ ఉంటే చూడు జగదాత్రి నేను అలా అనడం లేదు అర్థం చేసుకో అని కౌశికి అంటే అయ్యో అక్క దాత్రి నిన్ను ఆట పట్టిస్తుంది అని కేదార్ అనడంతో జగదాత్రి అని కౌశికి నవ్వుతూ ఉంటే లేకపోతే ఏంటోది నా రుణాలను సంబంధాలకి ముడి చేశావు, నువ్వు ఇది చేసావు నేను ఇది చేస్తాను అని ఏమైనా ఉంటుందా, మనమంతా ఒకటే వదిన అని దాత్రి చెప్తుంది. అవునక్క అందరం సంతోషంగా ఉండాలి, మీకోసం ఏమైనా చేస్తాం అక్క అని కేదార్ అంటాడు. ఇలాంటి కృతజ్ఞతలన్నీ పక్కన పెట్టేసే అక్క, రుణాలు బంధాలు ఏమీ లేదు అని కేదార్ చెప్తూ ఉంటే ఇది మీ సంస్కారం, మీకు ఇంతకన్నా ఎలా మాట్లాడాలో నాకు ఏమి అర్థం కావటం లేదు అని కౌశికి అంటుంది. అయినా వదిన యువరాజ్ నిషి ఏదో తెలియక పొరపాటున తప్పు చేశారు, కూర్చొని మాట్లాడుకుందాం వదిన, మళ్ళీ తిరిగి ఇంట్లోకి రానిద్దామని దాత్రి అంటే నేను వాణ్ణి ఈ చేతులతో పెంచి పెద్ద చేశాను, కానీ యువరాజ్కి ఆకలి విలువ తెలియాలి, అన్నం విలువ తెలియాలంటే వాడికి బుద్ధి రావాల్సిందే, కొన్ని రోజులు బయటే ఉండాలి, కానీ వాడు అలా బయట కష్టపడుతూ ఉంటే నేను సంతోషంగా ఉండగలనని అనుకుంటున్నావా, కానీ వాళ్ళ తప్పుని క్షమించేస్తా, అయ్యి ఎప్పుడో పోలిపోయారు, కానీ ఇలా చేయటం తప్పటం లేదు అని కౌశికి అంటుంది. రాత్రి అయినా కూడా యువరాజ్ నిషి గేటు బయటే పరిగెత్తులు కాస్తూ ఉంటారు. నన్ను ఇంట్లో నుంచి బయటికి గంటేసావు కదక్క, నేనేంటో చూపిస్తాను, నువ్వు బాధపడేలా చేస్తాను అని యువరాజ్ కోపంతో రగిలిపోతూ మనసులో అనుకుంటూ ఉంటాడు. వైజయంతి మెట్ల మీద మెట్ల మధ్యలో కూర్చొని చాలా చాలా ఏడుస్తూ ఉంటుంది. ఎవరికి వాళ్ళు కౌశికి కూడా వాళ్ళ వాళ్ళ గదుల్లో బాధపడుతూ ఉంటారు. తెల్లవారి పూచి బయటికి రాగానే వజ్రపాటి టిఫిన్ సెంటర్ అన్న బోర్డు కనబడడంతో యువరాజ్ నిషి అక్కడ టిఫిన్లు తయారు చేస్తూ ఉంటారు. అమ్మ బామ్మర్ది ఇంత ప్లాన్ చేసావురా, ఈ విషయం వెంటనే ఇంట్లో వాళ్ళకి చెప్పాలి అని బూచి పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్తాడు. ఒక్కసారి బయటికి రండి, ఏం జరుగుతుందో మీ కళ్ళతో మీరే చూద్దురు అని బూచి చెప్పడంతో అందరూ పరుగులు పెడుతూ బయటికి వస్తారు. యువరాజ్ దోశలు వేస్తూ ఉంటే నిషి ఏమో అందరికీ టిఫిన్లు అందిస్తూ ఉంటుంది.
అరే అబ్బోడా, నువ్వేలా నువ్వేనా దోశలు వేస్తున్నది అని వైజయంతి ప్రశ్నిస్తూ ఉంటే, నిషి నేను నిన్నేనా చూస్తున్నది, నువ్వు టిఫిన్లు అందిస్తున్నావా అందరికీ అని కాచి ప్రశ్నిస్తూ ఉంటుంది. చూసావా అమ్మి, నీ కోపానికి వీళ్ళు ఎలాంటి పరిస్థితికి వచ్చారో. ఏంది బా ఏం మాట్లాడవేంటి, నిన్న అన్న మాటల మాటలు నిన్న అన్ని మాటలు మాట్లాడావు కదా అని వైజయంతి అంటుంది. నిషి నేను చెప్పేది విను, మన ఇంటి పరువు ఏమైపోవాలి అని దాత్రి ప్రశ్నిస్తూ ఉంటే, యువరాజ్ మీడియాకి ఇదంతా తెలిసిందంటే మన బిజినెస్ కి లాస్ వస్తుంది, వదిలేసే అని కేదార్ చెప్తూ ఉంటే, మీ బిజినెస్ కి లాస్ వస్తుందని నేను పస్తులు ఉండలేను కదా అని దోశ యువరాజ్ దోశలు వేసుకుంటూ ఉంటాడు.